తాడేపల్లి ప్యాలెస్‌లో గోళ్లుగిల్లుకుంటూకూర్చునిరాష్ట్రాన్నిసర్వనాశనంచేసిన జగన్ ఏనాడైనా వ్యవసాయ శాఖపై సమీక్ష జరిపారా అని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రశ్నించారు. వ్యవసాయ శాఖపై శ్వేతపత్రం విడుదలకి తాము సిద్ధం, జగన్ సిద్ధమా అని సవాల్ విసిరారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్లో వ్యవసాయానికి రైతాంగానికి పెద్దపీట వేశామని తెలిపారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రైతు అనే పేరు ఉచ్చరించే అర్హత కూడా లేదని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. రైతు ఆత్మహత్యల్లో రాష్ట్రాన్ని మొదటి స్థానానికి తీసుకువెళ్లిన ఘనత జగన్కి దక్కుతుందని అన్నారు. ఇవాళ నెల్లూరులో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. వ్యవసాయ శాఖను చంపేసి సూక్ష్మ సేద్యం, పోషకాలు, ఇతరత్ర రైతు ప్రోత్సాహకాల దూరం చేశారని ఆగ్రహించారు. జగన్ వలన వ్యవసాయ రంగం ఎంత నష్టపోయిందో పులివెందుల రైతులే చెబుతారని అన్నారు. వ్యవసాయ శాఖపై శ్వేతపత్రం విడుదలకి తాము సిద్ధం, జగన్ సిద్ధమా అని సవాల్ విసిరారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్లో వ్యవసాయానికి రైతాంగానికి పెద్దపీట వేశామని చెప్పారు. తాడేపల్లి ప్యాలెస్‌లో గోళ్లుగిల్లుకుంటూకూర్చునిరాష్ట్రాన్నిసర్వనాశనంచేసిన జగన్ ఏనాడైనా వ్యవసాయ శాఖపై సమీక్ష జరిపారా అని ప్రశ్నించారు.
జగన్మోహన్ రెడ్డికి రైతు అనే పేరు ఉచ్చరించే అర్హత నీకుందా? నీ 5 yearsలో ఏం చేసావు? రైతుల్ని ఎక్కడికి తీసుకుపోయినావు? అక్కడ దేశంలో మూడో స్థానం ఆత్మహత్యలు. మొదటి 2 స్థానాలు ఏమిటి? మహారాష్ట్ర, కర్ణాటక. వాళ్ళ జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఫస్ట్ ప్లేస్, ఆత్మహత్యల్లో ఫస్ట్ ప్లేస్. కౌలు రైతులు సెకండ్ ప్లేస్ తమిళనాడు తర్వాత. తమిళనాడు మన రాష్ట్రం జనాభా తీసుకుంటే ఫస్ట్ ప్లేస్. అది ఆత్మహత్యల్లో ఫస్ట్ ప్లేస్ తీసుకోపోయినావు, అది నీ ఘనత. వ్యవసాయ శాఖని మూసేసావు, నీటిపారుదల శాఖని చంపేశావు. మీరెళ్ళి పులివెందులకు పోయి అయ్యా బిందు తుంపర్ల సేద్యం చంద్రబాబు నాయుడు ఎటు చేశాడు, నేను ఎటు చేశాను, సూక్ష్మ పోషక పదార్థాలు మైక్రో న్యూట్రియంట్స్ ఆయన ఫ్రీగా ఇచ్చాడు, నేనేమి ఇచ్చాను, మెకనైజేషన్ యాంత్రీకరణ ఒక స్ప్రేయర్ దగ్గర నుంచి, ఒక పట్ట నుంచి, రోటివేటర్ నుంచి, కల్టివేటర్ నుంచి, హార్వెస్టర్స్ దాకా ఆయనేమి ఇచ్చాడు, నేనేమి ఇచ్చాడు. ఒక్కసారి అడుగు, నీ పులివెందుల అడుగు, నీ కడపలో అడుగు, ఎవరేం చేస్తారని. ఆఖరణ రైతు ధాన్యం కొలిస్తే ఇప్పుడు 48 అవర్స్లో డబ్బులు ఇస్తున్నాం. అంతకుముందు మా గవర్నమెంట్లో 1 వీక్లో ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 48 అవర్స్. నువ్వు 5 నెలలు 6 నెలలు. ఇవన్నీ తమరు చేసిన పాపాలు, తమరు చేసిన పాపాలు. మీరు రైతు సమస్యల మీద పోరుబాటకి పిలిచే హక్కు మీకుందా అని అడుగుతున్నా నేను. మేము ఒక్క పట్టిసీమ లిఫ్ట్ వల్ల కొన్ని సంవత్సరాలు కరువు ప్రాంతాలకి నీళ్లు షిఫ్ట్ చేశాం, కృష్ణ వాటర్ని రాయలసీమకు తరలించాం. తమరి బ్రాండ్ ఏందో చెప్పండి, ఇరిగేషన్లో తమరి బ్రాండ్ చెప్పండి. మేము 2017-18 బిందు తుంపల సేద్యం మైక్రో ఇరిగేషన్లో దేశంలో నంబర్ 1, మెకనైజేషన్లో దేశంలో నంబర్ 1. తమరు పొజిషన్ ఏందో చెప్పండి. నేను ఒక్క మాట అడుగుతుండా జగన్మోహన్ రెడ్డిని, 14-19 వ్యవసాయ శాఖలో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ స్కీమ్స్ ఎంత చేసావు నువ్వు, మేమెంత చేసాం?
మేము వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం. Are you ready? ఇది కరెక్ట్ కాదు. తమరు ఆ ప్యాలెస్లో కూర్చొని గోల్డ్ గెలుకుంటా కూర్చొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు ఆఖరాన్ని అయితే ఒక్కటి చేసావు. ఆ రైతులు పండించిన ధాన్యం అక్రమంగా విదేశాలకి రేషన్ బియ్యం పేరుతో నువ్వు, నీ ఏటూలు, వాళ్ళ వియ్యంకులు అందరూ కలిసి విదేశాలకు ఎగుమతి చేసి కోట్ల రూపాయలు సంపాదించారు. అదొకటే నువ్వు తమరు చేసింది. అందుకని మీకు రైతుని గురించి మాట్లాడే అర్హత, హక్కు నీకు లేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.